బ్రహ్మోత్సవాలలో పారిశుద్ధ్యానికి పెద్ద‌పీట వేశామని ttd ఆరోగ్య విభాగం డిప్యూటీ ఈవో సోమ‌న్నారాయ‌ణ పేర్కొన్నారు.
మన tirumala కొండ మీద 233 మనకి పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి. ఇవి కాకుండా ఇన్స్టిట్యూషన్ టాయిలెట్స్ ఒక 110 వరకు ఉన్నాయి. మొత్తం 340 టాయిలెట్స్ని మనం మెయింటైన్ చేస్తున్నాము. సో ఈ టాయిలెట్స్ కాకుండా ఇందులో భాగంగా మన ఈ ఉత్సవాలకు సంబంధించి గ్యాలరీస్ ఏదైతే ఉన్నాయో ఈ గ్యాలరీస్లో మనకి సుమారుగా 33 పెర్మనెంట్ టాయిలెట్స్ ఉన్నాయి, 10 తాత్కాలికంగా చేసినటువంటి టాయిలెట్స్ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా మనకి పూర్తి స్థాయిలో దాన్ని ఉపయోగం తీసుకొచ్చి దాంట్లో పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇచ్చి దానికి ఒక ఎస్ఓపి తయారు చేసుకోవడం జరిగింది. ఈ ఎస్ఓపి తయారు చేసుకోవడమే కాకుండా గత జూలై 1 నుంచి కూడా మేము ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా ప్రతి టాయిలెట్ కూడా ఎలా క్లీన్ చేయాలి అని ఎస్ఓపి కింద తయారు చేసి ఆ వర్కర్ని బాగా మోటివేట్ చేయడం జరిగింది.